మనలో చాలా మందికి తెలియని ఎంతో అరుదైన శివాలయం హేమావతి సిద్ధేశ్వరాలయం. ఎన్నో విశేషాలతో కూడిన ఆ ఆలయం గురించి తెలుసుకునే ముందు Get Veda ఛానల్కు స్వాగతం. సాధారణంగా దేశంలోని ఏ శివాలయంలో అయినా శివుడు లింగరూపంలోనే ఉంటాడు. నిజరూప విగ్రహం ఉన్న ఆలయం ఎక్కడా ఉండదు. ఇందుకు కారణం పురాణాల ప్రకారం ఒకసారి భృగు మహర్షి శివుడికి తన నిజ రూపంలో కాక లింగరూపంలో మాత్రమే ఆలయం ఉంటుందని శపిస్తాడు. మరో వాస్తవ కారణం ఏంటంటే శివుడు నిరాకారుడు. అతన్ని మనం ఏ రూపంలో ధ్యానిస్తే ఆ రూపంలోనే అనుగ్రహిస్తాడు. ఇలా కారణం ఏదైనప్పటికీ శివుడికి విగ్రహ రూపంలో దేవాలయం ఉండటం చాలా అరుదు. అటువంటి అరుదైన దేవాలయం మన ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి అనంతపురం జిల్లా, ప్రస్తుతం సత్యసాయి జిల్లాలోని అమరాపురం మండలంలో హేమావతి గ్రామంలో ఉంది. ఇక్కడ శివుడు డమరుకం, త్రిశూలం ధరించి అభయహస్తంతో భక్తులకు దర్శనమిస్తున్నాడు. ఈ ఆలయం నిర్మించింది నొలంబ పల్లవులు. వీరి రాజ్యాన్ని nolambavadi ముప్పై రెండు వేలు అంటారు. అంటే వీరి ఆధీనంలో ముప్పై రెండు వేల గ్రామాలు ఉండేవి. వీరు క్రీస్తు శకం ఎనిమిది వందల ముప్పై రెండు నుండి ఒక వెయ్యి యాభై వరకు పరిపాలించారు. వీరు పరిపాలించిన ప్రాంతం రాయలసీమ మరియు కర్ణాటకలోని కొన్ని ప్రాంతాలు. ఈ నొలంబుల రాజధాని హేమావతి. హేమావతి ప్రాచీన నామం henjeru. వీరు తాము పల్లవుల వంశానికి చెందిన వారిగా చెప్పుకున్నారు. వీరు చోళులకు సామంతులుగా ఉండి రాష్ట్రకూటులతో యుద్ధాలు చేశారు. నొలంబులలో సింగపోత, మహేంద్రుడు, అయ్యప్ప దేవుడు మొదలైన వారు ప్రసిద్ధ రాజులు. ఒక నొలంబ రాజు తనకు సంతానం ప్రసాదించమని శివుడిని కోరగా అతనికి ఒక కూతురు జన్మిస్తుంది. పరమశివుని అనుగ్రహంతో జన్మించిన ఆ పాపకు హైమవతిగా నామకరణం చేశారు. ఆమె పేరు మీదనే హెంజేరుకు హేమావతి అనే పేరు స్థిరపడింది. ఇదే దేవాలయంలో ఇంకా దొడ్డేశ్వర, మల్లేశ్వర, విరూపాక్ష లింగాలు పేరున మరో మూడు శివలింగాల ప్రతిష్ఠించారు. నొలంబులు ఘటికాస్థానాలు ఏర్పరిచి విద్యను ప్రోత్సహించారు. ఘటికాస్థానాలు అంటే ఉన్నత విద్యాలయాలు. వీటిలో వేదశాస్త్రాలు, ఉపనిషత్తులు, రాజనీతి వంటి అనేక విద్యలు బోధించేవారు. నొలంబులు జైన శైవ మతాల మధ్య సమన్వయం సాధించారు. అంటే సామరస్యంగా పరిపాలించారు.
హేమవతిలో ఎంతో అద్భుతమైన శిల్ప సంపద నెలకొని ఉంది. ఈ ఆలయంలోని స్తంభాలపైన ఎన్నో పౌరాణిక ఘట్టాలను అందంగా మలిచారు. ఇక్కడ మరో విశేషం ఏమిటంటే సాధారణంగా అన్ని దేవాలయాలు తూర్పుముఖంగా ఉంటే ఈ దేవాలయం మాత్రం పశ్చిమాభిముఖంగా ఉంటుంది. హేమవతిలో లభ్యమైన శాసనాలు వివరాలు ఏంటంటే, ఒక శాసనంలో మహామండలేశ్వర త్రిభువన మల్లదేవ భార్య సీతాదేవి henjeru ఘటికాస్థానంలోని మఠానికి భక్తుల భోజన వసతికి కానుకల దానం చేసినట్లు ఒక శాసనంలో వివరించారు. మరో శాసనంలో నొలంబరాజు మొదటి మహేంద్రవర్మ హేమావతిలోని జైన బసదికి భూమిని దానంగా ఇచ్చినట్లు మరో శాసనంలో ఉంది. జైన బసది అంటే జైన మతాచార్యులు, సన్యాసులు ఉండే భవనం. ఒక రకంగా జైన దేవాలయం వంటిది. మరో శాసనంలో బెంకయ్య అనే వ్యక్తి మరణించిన తన కుమారుడు జ్ఞాపకార్థం ఒక శాసనం వేయించాడు. తన కుమారుడు ముప్పై రోజుల సన్యాస దీక్ష తర్వాత మరణించాడని పేర్కొన్నారు. బహుశా ఈ దీక్ష సల్లేఖనమై ఉండవచ్చు. సల్లేఖనం అంటే నిరాహార దీక్షతో అన్న పానీయాలు మాని మరణించడం అని అర్థం. ఇది జైన మతంలోని ఒక ఆచారం. ఇక్కడ దొరికిన చాలా శాసనాలు కన్నడ భాషలోనివి. ఈ ప్రాంతంలోని రైతులు పంట పొలాలు దున్నేటప్పుడు ఆ కాలపు అనేక శిల్పాలు, వస్తువులు ఈ మధ్య కాలంలో కూడా బయటపడ్డాయి. ఇలా ఎన్నో చారిత్రక ఆధారాలు henjeru వైభవానికి సాక్ష్యంగా నిలిచి ఉన్నాయి. ఇక్కడ దొరికిన శిల్పాలు, శాసనాలు, వస్తువులను దేవాలయం ఎదురుగా ఏర్పాటు చేసిన ఒక మ్యూజియంలో భద్రపరిచారు. కార్తీక మాసం, Shivaratri వంటి పర్వదినాల్లో ఆంధ్ర, కర్ణాటక ప్రాంతాల నుంచి భక్తులు విశేష సంఖ్యలో స్వామిని దర్శించుకుంటారు. హేమావతికి అనంతపురం, మడకశిర, అమరాపురం నుండి చేరుకోవచ్చు. ఈ ఆలయ విశిష్టతను చక్కగా వివరించానని భావిస్తే మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.